ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. సెప్టెంబర్ పన్నెండో తేదీ శుక్రవారం తులారాశి వారిని నమ్మిన మిత్రుడై మోసం చేయబోతున్నాడు. కాబట్టి తులారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఇంతకీ సెప్టెంబర్ పన్నెండో తేదీ శుక్రవారం తులారాశిలో జన్మించిన జాతకులను
శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా వంద శాతం రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది. నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన phone number nine seven four three double six double six zero one.
మీ యొక్క మిత్రుడు, మీ యొక్క ప్రాణ స్నేహితుడు ఎందుకు మోసం చేయబోతున్నాడు, ఏ విధంగా మోసం చేయబోతున్నాడు, దాని నుంచి మీరు ఎలా తప్పించుకుని జాగ్రత్తగా ఉండాలి. మరి ఇలాంటి నమ్మినటువంటి మిత్రుడు, మీ యొక్క ప్రాణ స్నేహితుడు ఒక పాము కాటు వేసిన విధంగా మిమ్మల్ని మోసం చేయడానికి గల కారణాలు ఏంటి? అతను మిమ్మల్ని ఇబ్బంది పెట్టాడా, లేదంటే మీరే అతన్ని తిరిగి ఇబ్బంది పెట్టడం వల్ల ఆ వ్యక్తి ఈ విధంగా మారాడా? అసలు ఆ వ్యక్తి మీకు ప్రాణంగా ఉంటూనే ఈ విధంగా చేయడానికి గల కారణాలు ఏంటి? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులారాశి వారు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం, గ్రహాల సంచారం ప్రకారం మనం తులారాశి వారికి సంబంధించి ఒకసారి చూసినట్లయితే మీకు గోచరపరంగా మధ్యస్థ ఫలితాల నుంచి చెడు ఫలితాలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. ఇదే సమయంలో మీపైన ఏలినాటి శని ప్రభావం కూడా ఉంటుందని చెప్తున్నారు పండితులు. దాంతో మీరు కారణం లేకుండానే చాలా బాధలను అనుభవించాల్సి ఉంటుంది. అంటే మీలో అందరూ కాదండి, ఎవరైతే ఈ సమయంలో కాస్త ఒకరిని మోసం చేయాలని ఉద్దేశం ఉన్న వ్యక్తులు మాత్రమే బాధపడబోతున్నారు, అందరూ కాదు, గుర్తుపెట్టు. ఇక ఇదే సమయంలో మీరు చాలా అంటే చాలా బాధలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు మంచివారు కావచ్చండి, చుట్టూ ఉండే వ్యక్తులు కావాల్సి ఆ విధంగా ఉండాలన్న రూల్ ఏం లేదు కదా. మీరు అందరికీ మంచి చేయొచ్చు, అందరి గురించి మంచి ఆలోచించవచ్చు. కానీ మీకు ప్రాణంగా ఉంటూనే కొంతమంది వ్యక్తులు మీకు అన్ని విధాలా కూడా చుట్టూ కాటు వేసే పాములు లెక్క అన్ని విధాలా కూడా ఒళ్ళంతా విషం నింపుకొని మీ వైపు ఒక ఒక కన్నేసి ఉంచుతున్నారు. కానీ మీకు ఇవేమీ తెలియకుండా మీరు ప్యూర్ హార్ట్తో ఉండొచ్చండి తులారాశి వారు. కానీ మనం మంచి వ్యక్తులు కావచ్చు, కానీ మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అదే విధంగా ఉండాలని మనం అనుకోవడం మన పొరపాటే. అది వాళ్ళ స్వతహాగా వార వారాల ఉండొచ్చండి. కానీ thularasi వారు రాబోయే రోజుల్లో మీకు జ్యోతిష శాస్త్రం ప్రకారం ఏం జరగబోతుందంటే మోసం అనేది జరగబోతుంది. అయితే దాని గురించి తెలుసుకునే ముందు అసలు రాబోయే రోజుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది, అసలు ఎటువంటి సిచ్యువేషన్స్ మీరు ఫేస్ చేయబోతున్నారో తెలుసుకుని ఆ తర్వాత మిమ్మల్ని మోసం చేసే వ్యక్తి గురించి క్లియర్గా తెలుసుకుని దాని నుంచి ఎలా బయటపడాలో కూడా తెలుసుకుందాం. అయితే ఈ సమయంలో తులరాశిలో జన్మించిన జాతకులకు గొడవలు, చికాకులు ఎక్కువైపోతూ ఉంటాయి. అనారోగ్య సమస్యలు కూడా కాస్త ఎక్కువగా బాధిస్తాయన్నమాట. మీకు ఉన్నటువంటి ఈ ఏవైతే అలవాట్లు ఉంటాయో వాటిని ఈసారి మీరు చాలా మార్చుకోవాల్సి ఉంటుందండి. అవునండి, మీరు ఎవరితోనైనా సరే కాస్త మాట్లాడేటప్పుడు కాస్త మీ యొక్క మాటను కూడా కొంచెం కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎందుకంటే మీరు కరెక్ట్ మాట్లాడినా కానీ కొంతమంది వ్యక్తులకు అది మొత్తం కూడా వ్యతిరేకంగా అర్థమవుతూ ఉంటుంది. అది మీ ప్రాబ్లం కావ కాదు, వాళ్ళ ప్రాబ్లం కూడా కాదని. గ్రహానుసారం ఏంటి అంటే మీరు ఎవరితో మాట్లాడిన ఈ సమయంలో కాస్త ఎక్కువగా మాట్లాడారనుకుంటే ఖచ్చితంగా దాని మీద శని ప్రభావం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఇదే సమయంలో మీరు ప్రయాణాలు చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలండి. లేదు అంటే మీ యొక్క వస్తువులు దోపిడీకి గురయ్యే అవకాశం ఉంటుంది. ఇక thularasi వారు ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించాలి. పీస్ఫుల్గా ఉండేందుకు మీరు ట్రై చేయాలి. ఇక ఎదుటివారితో మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలని గుర్తుపెట్టుకోండి. ఉద్యోగస్తులకు మీ యొక్క జాబ్లో గొడవలు ఎక్కువైపోతూ ఉంటాయి, తలనొప్పులుగా మారుతాయండి. కాబట్టి ఈ సమయంలో ఎటువంటి తలనొప్పులు రాకుండా చూసుకోండి. ఇక రాజకీయ ఒత్తిళ్ళు కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది thularasi వారికి. ఇక ఉద్యోగ మార్పు కోసం మీరు చేసే ప్రయత్నాలు మీకు అనుకూలంగా లేవు. వ్యాపారస్తులకు కూడా ఈ సమయంలో ప్రతికూలంగా ఉంటుంది. వ్యాపారంలో సమస్యలు కాస్త ఇబ్బంది పడతాయి. నష్టాల్లోకి వెళ్ళటం వల్ల మీ యొక్క బిజినెస్ అనేది ప్రాఫిట్స్ లేక నిజంగా మీ యొక్క జీవితాలు అల్లాడిపోతాయి అన్నమాట. ఏంటి ఈ పరిస్థితి వచ్చిందా దేవుడా అని దేవుని ప్రార్థిస్తారు. అనుకోని పరిస్థితుల వల్ల మీ జీవితంలో కొంత ఆర్థిక పరమైనటువంటి సమస్యలు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది ఈ యొక్క thularasi వ్యాపారస్తులండి. ఇక ధనపరమైన విషయాల్లో ఇబ్బంది కలుగుతుంది. స్త్రీలకు కుటుంబ సమస్యలు వేధిస్తాయండి. మానసికంగా కృంగిపోతారు. ఆలో ఆ మగవారి కంటే కూడా ఆడవారు ఏంటి అంటే చాలా బాధపడతారండి. మగవాళ్ళు బాధపడినా పైకి కనపడదు, కానీ ఆడవారు ఏంటి అంటే కుటుంబంలో ఎటువంటి చిన్న చిన్న మిస్టేక్ జరిగినా, అదేవిధంగా ఎవరికి ఎటువంటి చిన్న కష్టం వచ్చినా కానీ ఫస్ట్ బాధపడేది ఇంట్లో ఆడవాళ్ళేనండి. కాబట్టి ఈ సమయంలో మీకు ఈ ఈ యొక్క సమయంలో తులరాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో వీరు కుటుంబంలో ఏమైనా చిన్న డిస్టర్బెన్స్ జరిగినా చాలా ఆలోచన చేస్తూ బాధపడిపోతూ ఉంటారు. కాబట్టి అలా అటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక కుటుంబ సమ కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు వేధించే అవకాశం ఉంది. కాబట్టి వాటి నుంచి దూరంగా ఉంటూ ఏ విధంగా మళ్ళీ వాటి జోలికి పోకూడదు, ఆ విధంగా థింక్ చేయండి. ఇక ఒత్తిళ్ళ వలన అనారోగ్య సమస్యలు కలిగే అవకాశం ఉంది కాబట్టి ముందుగానే జాగ్రత్తగా ఉండండి. ఇకపోతే తులరాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో మీరు ఈ సమయంలో మీడియా రంగానికి చెందిన వారైతే కాస్త కష్ట సమయంగానే ఉంటుంది. కొంతమంది మాటల వలన బాధపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ వారిని ఆ యొక్క మాటలను అవాయిడ్ చేస్తూ మీరు ముందుకు సాగినట్లయితే మీ జీవితంలో అద్భుతమైన ఫలితాన్ని మీరు చూస్తారండి. ఇక అదేవిధంగా thularasi వారికి ప్రేమపరమైన విషయాలు మాత్రం అనుకూలిస్తాయి. అలాగే పెళ్ళైన వారు తమ జీవిత భాగస్వామితో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారు. ప్రేమపరమైన విషయాల్లో మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అవివాహితులకు వివాహ యోగం కనబడుతుంది. ఇకపోతే తులరాశిలో జన్మించిన వ్యక్తులకు కొనసాగుతున్న ఏలినాటి శని ప్రభావం కారణంగా మీకు చికాకులు మొదలవుతాయి. అనారోగ్య సమస్యలు, ఏదో తెలియని భయం, ఏం మాట్లాడిన వివాదాలు, ఏ పని ప్రారంభించినా అది పూర్తయినట్లే అనిపిస్తుంది. కానీ జస్ట్ లాస్ట్ మినిట్లో అదంతా కూడా మొత్తం తారుమారైపోతుంది. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎంత కష్టపడినా ఫలితం మాత్రం పొందలేక ఇబ్బంది పడతారు. కేవలం మీ యొక్క మంచితనంతో మాత్రమే గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటారు thularasi వారు. ఇక ఈ సమయంలో మీరు చేయని తప్పులు కండి. కొన్నిసార్లు కొందరు వ్యక్తులతో మాట పడాల్సి ఉంటుంది. అదే సమయంలో మీరు కనుక కాస్త ఓర్చుకుని నిలదొక్కుని ఉంటే కనుక వారికి వారు చేసిన తప్పు వారికే తెలిసి వస్తుంది. ఆ రోజు మీ యొక్క విలువ వారికి తెలుస్తుంది. ఇకపోతే ఇదే సమయంలో thularasi వారు సెప్టెంబర్ పన్నెండు తేదీ మీ మీరు అతిగా నమ్మినట్టు మీ యొక్క ప్రాణ స్నేహితుని మిమ్మల్ని మోసం చేయబోతున్నారు. అవునండి, thularasi వారు thularasi మిమ్మల్ని నమ్మిన మిత్రుడే, మీ యొక్క ప్రాణ స్నేహితుడే, మీ మీ యొక్క మంచి కొరకు మీ యొక్క వెల్ విషరే మిమ్మల్ని మోసం చేయబోతున్నారండి. ఈ సమయంలో మిమ్మల్ని అతి దారుణంగా మోసం చేయబోతున్నారు. మరి ఇంతకు ఆ మోసం ఏంటి అంటే, మీరు మధ్యవర్తిత్వంగా ఉండి మీ యొక్క ప్రాణ స్నేహితుడికి మీరు కనుక ఆర్థిక సాయం అంటే వేరొకరు వేరొకరితో డబ్బు అప్పుగా ఇచ్చి ఉన్నట్లయితే, మీరు మధ్యవర్తిత్వంగా ఉండి వేరొక వ్యక్తితో మీ యొక్క ప్రాణ స్నేహితుడికి డబ్బును అప్పుగా ఇచ్చి ఉంటే ఆ వ్యక్తి ఈ సమయంలో హ్యాండ్ ఇవ్వడం జరుగుతుంది. అవునండి, అవి మీరు పెద్ద మొత్తంలో అమౌంట్ ఇచ్చి ఉండొచ్చు. కానీ మీ యొక్క ప్రాణ స్నేహితుడు ఈ సమయంలో మిమ్మల్ని గుడ్డిగా నమ్మించి ఆ యొక్క అప్పుగా తీసుకున్న డబ్బును తీసుకుని మీకు కనపడ కంటికి కనపడకుండా వెళ్ళిపోతాడు. మీకు టచ్లో ఉన్నాడు అనమాట. ఈ యొక్క నమ్మిన మిత్రుడి వల్ల మీకు ఆర్థికంగా చాలా నష్టం వస్తుంది. డబ్బు పరంగా చాలా అంటే చాలా నష్టపోతారండి. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రావడం స్టార్ట్ అవుతుంది అక్కడి నుంచి. కాబట్టి ఈ సమయంలో మీరు ఎటువంటి మీ యొక్క ప్రాణ స్నేహితుడే కాకుండా ఎవరు వచ్చినా కానీ డబ్బు అప్పుగా ఇప్పించొద్దు, మీరు ఇవ్వద్దు. ఇచ్చారంటే ప్రమాదంలో పడినట్లంటే రూపాయి కూడా తిరిగి రాదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి సెప్టెంబర్ పన్నెండు తేదీన thularasi వారు. సో చూసారు కదండి, సెప్టెంబర్ పన్నెండు మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks for watching.